అమ్మడు గవర్నమెంట్ కోట అయిపోయింది మిగిలింది నా కోటయే అదే కాలేజ్ కోట ఒక సీటుకి ఏడు లక్షల రూపాయలు తీసుకుంటున్నావు ఏడు లక్షల రూపాయలే నీ పరిస్థితి నాకు బాగా తెలుసు తొంభై ఎనిమిది పర్సెంట్ తీసుకున్నావు నీలాంటి స్టూడెంట్ వదులుకోవడానికి నాకు మనసు రావడం లేదు సీట్ ఇవ్వండి సార్ మీ నువ్వు బుద్ధిమంతరాలమ్మా కరెక్ట్గా అర్థం చేసుకున్నావు నా ఉంది ఇదిగో చూడు నువ్వు ఏడు లక్షలు ఇవ్వక్కర్లేదు ఫీజు కట్టక్కర్లేదు అయితే ఒక్క పని చెయ్యాలి నాకు గెస్ట్ హౌస్ ఉంది నేను చెప్పినప్పుడు అలా అక్కడికి వచ్చి వెళ్ళావనుకో నువ్వు బాగా ఉండొచ్చు నాకు ఈ వెధవ టెన్షన్ నుంచి అప్పుడప్పుడు కాస్త రిలీఫ్ ఇదిగో చూడు ఏ భాగ్యం ఇంకెవ్వరికి దొరకదు నువ్వెంతో పెట్టుబుట్టావు ఏమిటి ఆలోచిస్తున్నావు ఇప్పుడంతా ఉంది ఉంది పొద్దున్నే ఇంటర్వ్యూకి వచ్చావు రిజల్ట్ ఏమైంది ఇంట్లో అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు నువ్వేమైనా ఒంటరిగా క్యాంటీన్ లో కూర్చున్నా ఏమైంది సిట్ దొరకలేదు నేను మెడిసిన్ వద్దు చాలా కష్టంగా ఉండేట్టుంది సీట్ దొరికిందో లేదో దొరికినా వద్దు అయినా దానికి ఎంతో పుణ్యం చేసి పుట్టాలి పుణ్యం చేసి పుట్టాలా నువ్వేం పాపం చేశావు నేదింట్లో ఆడదానికి పుట్టేనే ఇంట్లో ఉండి చదవచ్చు హాస్టల్లో ఉండి చదవచ్చు కానీ గెస్ట్ హౌస్కి వెళ్ళి చదవాలంటే నువ్వు వస్తావని నాకు బాగా తెలుసు ఎంతమందిని చూశాను ఓ పిల్లలు పంపిస్తున్నాను సీడ్ ఇచ్చి అలాగే మర్చిపోకుండా గెస్ట్ హౌస్ అడ్రస్ కూడా ఇవ్వు ఇతర ఆర్డర్ వచ్చావా డబ్బులు లేదా ఈయన మా అన్నయ్య ఓ గొడవకు వచ్చావా అయ్యయ్యో నాకు అవన్నీ తెలియండి మీరు చేసిందేం బాలేదు బాగాలేదు సీట్ లేదంటే సీట్ లేదని చెప్పొచ్చు ఇంత పెద్ద సీట్లో కూర్చుని మీరు అలా మాట్లాడకూడదు నా చెల్లెలకు సీట్ ఇప్పించండి మర్యాదగా మర్యాదగా ఇవ్వాలా ఏయ్ ఇవ్వతే ఏం చేస్తారా ఏం చేస్తావు పోలీసు దగ్గరికి వెళ్తావా మంత్రి దగ్గరికి వెళ్తావా లేక గవర్నర్ దగ్గరికి వెళ్తావా ఎవరి దగ్గరికి వెళ్తావా చెప్పరా ఫోన్ చేసిస్తాను మాట్లాడు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి నాకంటూ ఒక ఇది ఉంది ఏంటి రౌడీని అంటావా నేనే పెద్ద రౌడీనిరా అసలు అదేనా మన బ్యాక్గ్రౌండ్ తర్వాత ఇదంతా రా రెండే నిమిషాలు ప్రైవేట్ ప్రైవేట్గా మాట్లాడేది అన్న పాప ఏదో మాట్లాడాలట ఎవడో తెలుసుకుందావు మీరు అండి గిరా నువ్వు పర్వాలేదు వెళ్ళమ్మా ఏదో మాట్లాడాలన్నావే ఏం మాట్లాడతావు సార్ నా పేరు మాణిక్యం నాకు ఇంకో పేరుంది కదా బయట ఎవరికి చెప్పవుగా నేనొక్కసారి చెప్తే వంద సార్లు చెప్పినట్టే అన్నా ఒక్క సీట్ ఏమిటన్నా వంద సీట్లు ఇస్తానా వంద వెయ్యి సీట్లు ఇస్తానా అన్న అసలు ఈ కాలుష్యం మీద రెండు కూర్చొని కూర్చున్నా రెండు ప్లీజ్ నేను వస్తా సార్ అన్నా నేనే నా కార్లో పర్వాలేదు పర్వాలేదు నీకు సీటు దొరికింది అవును నువ్వు అతనితో ఏం మాట్లాడా చెల్లికి అన్నరా చెల్లికి అన్నంటే నాకు అన్నా నాకు అన్నంటే మీకు అన్న మీకు అన్నంటే అందరికీ అన్నరా అన్నరా ఆటో ఎక్కడికి వెళ్ళాలండి సినిమాకా బీచ్కా? పార్క్గా లేక ఏదన్నా లాడ్జ్గా నేను వద్దనే చెప్పాను ఈయన బలవంతం చేసి నన్ను బయటికి తీసుకొచ్చారు ఇదే మొదటిసారి మేమిద్దరం బయటికి రావడం స్కూల్ నుంచే ఫ్రెండ్స్ ఇది గీతకి తెలుసు ఓహో అవునవును చాలా పెద్ద మనిషి కుటుంబానికి పెద్ద కదా అదేమిటోనండి చిన్న చిన్న విషయాలన్నీ పెద్దవాళ్ళ దగ్గర గంటల తరబడి మాట్లాడతారు ఈ విషయం ముఖ్యమైన విషయం దీనికి మాత్రం టైం ఉండదు అబ్బాయి కొంచెం నచ్చాడా బాగా నచ్చాడా బాగా నచ్చాడా నాకు నచ్చకపోతే నిజంగా నేను ఇతన్ని చూడండి చూడు ఈ కథలని మన దగ్గర వద్దు ఎన్నో చూసాం బాబు రేపే మీ ఇంటికి మాట్లాడడానికి వస్తాం ఏమిటా మాట్లాడండి రోజు రోజుకి వందకి రెండు వందలకి వీధి వీధి తిరిగే ఆఫ్టాల్ ఆటో డ్రైవర్వి ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చే సంబంధం అడుగుతా నా ఆదాయం ఎంతో తెలుసా నీకు నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎంతో తెలుసా నీకు నా ఆస్తి విలువ ఎంతో తెలుసా నీకు నా పరమ దేవుడు తెలుసా నీకు నువ్వు జీవితాంతం ఆటో తోలినా సరే నేను ఒక్క రోజులో సంపాదించే సంపాదన నేను సంపాదించలేవు నా ఒకే కొడుకుని పట్టుకుంటే ఈ ఆస్తి మొత్తం కాజేయొచ్చని నీ చెల్లెని ఎరేసి నాటకం ఆడుతున్నావా పోరా బయటికి అవండి ఎవరితో ఏం మాట్లాడుతున్నారు మీ పరపతి బ్యాంక్ బ్యాలెన్స్ ఆస్తి విలువ ఇవన్నీ వీడి కాలి గోడికి సరుతుతాయా తెలుసా అమ్మా మా అమ్మ ఏదో అనేసింది క్షమించండి అయ్యా ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళ యవ్వనలో ఏర్పడిన తొలి ప్రేమనే వాళ్ళ జీవితాంతం మర్చిపోలేరు ఎంత పెద్ద అంతస్తులో ఎంత గొప్ప వాళ్ళకిచ్చి పెళ్లి చేసినా కూడా ఆ మొదటి ప్రేమని వాళ్ళ హృదయాల నుంచి చెరిపేయలేము అది ముందుగా మారి వాళ్ళని జీవితాంతం బాధిస్తూనే ఉంటుంది ఆ పాపం మనకెందుకండి వాళ్ళ సంతోషమేగా మన సంతోషం వాళ్ళిద్దరినీ ఒకటిగా చేయడం కోసమే నేను మీ ఇంటి గుమ్మంతో కొచ్చాను మా అమ్మాయి డబ్బులు లక్ష్మి కాకపోయినా గుణంలో మహాలక్ష్మి ప్రేమతో అభిమానంతో మెట్టింట ఎలా మెలగాలో చెప్పి మరీ పెంచాం నిజానికి ఆమె మీ ఇంటి కోడలు కాదండి కూతురులా మసులుతుంది మిమ్మల్ని కాపాడుతుంది మీ గౌరవాన్ని కాపాడుతుంది అన్నింటినీ చూసుకుంటుంది ఈ పెళ్లి వద్దని చెప్పకండి మీరేం చెప్పినా సరే ఎంత ఖర్చైనా సరే నా శక్తికి మించి ఈ పెళ్లి జరిపిస్తాను వాళ్ళిద్దరినీ ఒకటి చేయండి మీ కాళ్ళ మీద పడి నువ్వెందుకు ఆయన కాళ్ళ మీ పడతావు నా బిడ్డ ఎవరి కాళ్ళ మీద పడ్డా నేను చూడలేను డబ్బే ముఖ్యం డబ్బే సరోసం అనుకునే ఈ కుటుంబంలో నా బిడ్డనిస్తే అది ఏమాత్రం సంతోషంగా ఉండలేదు అబ్బాయి మాత్రం మంచివాడైతే ప్రేలేదు మామగారు అత్తగారు ఆ కుటుంబం అంతా మంచిదైతేనే ఆ ఇంటికి వెళ్లే పిల్ల సుఖంగా ఉండగలదు ఈ ఇంట్లో నా బిడ్డ సుఖంగా ఉంటుందన్న నమ్మకం నాకు లేదు ఈ సంబంధం మనకు రా బాబు పోదా అమ్మా నువ్వు తొందరపడకు ఇది నా మానాభిమానాల సమస్య కాదు కవిత జీవిత సమస్య ఆమె కోరుకున్న వాడితో పెళ్లి చేయడం పెద్దవాళ్ళమైన మన ధర్మం అందుకోసం ఏమైనా చేయొచ్చు అలాగని ఎవరి కాళ్ళ మీద పడాల్సిన అవసరం లేదు నా అన్నయ్య నా కోసం ఎవరి కాళ్ళ మీద పట్టో నేను సహించలేను ఇదంతా ఒక కాలుగా తలుచుకొని మర్చిపోతాను జీవితాంతో నీ చెల్లెలన్న గర్వంతోనైనా జీవిస్తాను రా రాన్నయ్య పోదాం లేని వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారని అపోహపడ్డాను వాళ్ళకి డబ్బు కంటే కుటుంబ గౌరవమే ముఖ్యమని ఇప్పుడే తెలుసుకున్నాను కొడుకును బదల్లేని తల్లి అన్నను విడిచిపెట్టలేని చెల్లెలు చెల్లెల కోసం అభిమానాన్ని చెప్పుకున్నా అన్న ఇలాంటి కుటుంబంలోంచి కోడలు రావాలంటే మేమెంతో పెట్టి పుట్టాలి రే ఒప్పుకున్నాను రా ఇవాళ్ళ నుంచి మీ అమ్మాయి మా కోడలు కాదు కాదు కూతురు వెంటనే పెళ్ళేర్పాట్లు కానివ్వండి చాలా సంతోషం ሲነበጃት